హాయ్ అండి, మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను. ఇది ఆదివారం రోజు తీసిన వీడియో అండి. ఎర్లీ మార్నింగే లేసాము. లేచి మేమైతే ఇంట్లో పని చేసేసుకొని నేను పూజ చేసుకున్న తర్వాత మేము ఫైవ్కి అలా స్టార్ట్ అయ్యాము. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామంటే శ్రీశైలం వెళ్తున్నామండి. మీకు చెప్పాను కదా ముందు వీడియోలో, కంపల్సరీ కార్తీక మాసంలో శ్రీశైలం వెళ్తామని చెప్పని ఇంక బయలుదేరాము. అయితే మార్నింగ్ వ్యూ చూపిస్తున్నాను, ఇంకా లైట్లు కూడా ఆఫ్ అవ్వలేదు, తెల్లారగట్లే బయలుదేరిపోయాము. అసలు మా ప్లాన్ ఏంటంటే ఫోర్ కల్లా బయలుదేరదాం అనుకున్నాను, కానీ లేట్ అయిపోయింది. మా చిన్న అబ్బాయి నైట్ ఏమో వస్తానన్నాడు, మళ్ళీ మార్నింగ్ ఏమో నేను రానమ్మా అని చెప్పి అన్నాడు. ఎట్టకేలకు బయలుదేరాడు. మళ్ళీ ఏమనుకున్నాడో సరే వస్తాను అని చెప్పి అన్నాడు. అంటే ఏమీ లేదు, మా పెద్ద అబ్బాయి చదువుకుంటానే ఉంటాడు, బుక్స్తోనే ఉంటాడు, నాకు బోర్ కొట్టిద్దిలే నేను వస్తాలే అని చెప్పని బయలుదేరాడు. ఇంక వెళ్ళే వేలో ఆపాము, ఒక పది నిమిషాలు ఆపాము. ఆగిన తర్వాత అక్కడ వీడియో తీసాను. తర్వాత ఇదంతా పొగాకు తోట అండి. అక్కడ ఎండబెట్టారు, పొగాకు కోసి ఎండబెడతారంట. మీకు ఇక్కడ చూపిద్దామని చెప్పని చిన్న వీడియో అయితే తీశాను. ఇంకా మా పెద్ద అబ్బాయి విషయానికి వస్తే కనుక టెస్ట్లు అవి ఉన్నాయి, నేను రానమ్మా అన్నాడు. వాడిని కూడా మేము ఇబ్బంది పెట్టదలుచుకోలేదు, ఎందుకంటే ఎప్పుడు చూసినవే, మేము ఎప్పుడు ఇయర్లీ ఒకసారి వెళ్తూ ఉంటాం శ్రీశైలం అది. ఇంకా అందుకని చెప్పని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. సరే సరే నాన్న నీ ఇష్టం అని చెప్పని అన్నాము. ఇంకా మా చిన్న అబ్బాయి అంటారా వస్తాను నేనే అని చెప్పి అన్నాడు. నాకు బోర్ కొట్టేస్తుంది, అన్నయ్య చదువుకుంటా ఉంటాడు అని అంటే సరే అని చెప్పని నైట్ అన్నాడు. మార్నింగ్ లేకలేక బద్దకిచ్చి నేను రానమ్మా అని మళ్ళీ అన్నాడు. ఎందు నాన్న వస్తానన్నావు కదా, లెగు మరి వస్తావా లేకపోతే రావా చెప్పు, మళ్ళీ ఏడుస్తావు వెళ్ళిన తర్వాత అంటే లేదు వస్తానని మళ్ళీ రెడీ అయిపోయాడు. రెడీ అయిపోయి ఇంకా మేము స్టార్ట్ అయ్యేసరికి ఫోర్ థర్టీ ఫైవ్ అయ్యిందండి, లేట్ అయిపోయింది. అదే మా అబ్బాయి అలానే లెగిసి స్నానం చేసి నిదానంగా చేశాడు, అందుకని లేట్ అయిపోయింది. ఇంకా మేము కార్తీక మాసంలో వచ్చేసరికి కంపల్సరీ శ్రీశైలం అయితే వెళ్తాను. ముందు వీడియోలో చెప్పాం కదా, మాకు అది సెంటిమెంటు. కొన్ని కొన్ని సెంటిమెంట్గా పెట్టుకుంటాం, అవి మట్టిగా అసలు ఎంత ఇబ్బంది అయినా మానము, ఎంత పని ఉన్నా సరే వెళ్తాము కంపల్సరీ. ఇంకా నేను మా చిన్నబ్బాయి మా స్వామి, ఇంకా మాతో పాటు మా ఇంటి దగ్గర ఆంటీ కూడా వచ్చారు, మాతో బాగుంటారు. ఇంకా వస్తారా ఆంటీ అని స్వామి అడిగారంట. అడిగితే వస్తాను స్వామి, నేను ఎప్పుడు చూడలేదు అని అంటే సరే అని చెప్పని ఆంటీ కూడా లేచారు. ఇంకా మాతో పాటే చీకటితో లేచి ఆవిడ కూడా మాతో పాటే వచ్చారు. ఇక్కడ ఆంటీ మేము మా చిన్న అబ్బాయి హాయ్ చెప్తున్నారు మీకు. ఇంకా కార్తీక మాసంలో ఇంకా సోమవారం పూట వెళ్తే బాగుంటుంది, కానీ మా స్వామికి అయితే కుదరదు, సండేనే కుదిరిద్ది, అంటే స్టాఫ్ రారు సండే. ఇంకా అందుకని చెప్పి మేము సండే పెట్టుకుంటాము ఎక్కడికి వెళ్ళాలన్నా సరే. మామూలు రోజుల్లో అయినా సరే మ్యాక్సిమం మేము సండేనే వెళ్తాము. మిగతా రోజుల్లో ఇప్పుడు మా స్వామి లేకపోతే మళ్ళీ కుర్రోళ్ళు పని చే చెయ్యరు అని కాదు, వాళ్ళకి తెలీదు. అందుకని చెప్పి ఈయనకి కూడా మిగతా రోజుల్లో కుదరదు, ఫోన్ కాల్స్ ఎక్కువైపోతాయి. సండే అయితే కనుక అంత డిస్టర్బెన్స్ ఉండదు ఎవరితోనూ. అందుకనే మేము ఇంకా సండేనే పెట్టుకుంటాం మ్యాక్సిమం. ఇంకైతే శ్రీశైలం అయితే రీచ్ అయిపోయామండి. మేము మా ప్లానింగ్ ఏంటంటే దర్శనానికే వెళ్ళిపోదామని చెప్పి అనుకున్నాము. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమైందంటే పాతాళ గంగకి వెళ్దామని చెప్పి అన్నారు మా స్వామి. స్నానం చేసి వెళ్దామంటే ఆల్రెడీ నేను స్వామికి బట్టలు పెట్టుకున్నాను. అంటే ఏమన్నా మధ్య దారిలో ఏమన్నా బాత్రూమ్ కదా ఏమన్నా వెళ్తే స్నానం చేయాలి కదా, తడి బట్టలతో ఎందుకు మళ్ళీ జలుబు చేస్తుందని చెప్పని నేనైతే ఒక బ జత బట్టలు అయితే స్వామికి పెట్టుకున్నాను. ఇంకా మాకెవరికైతే పెట్టుకోలేదు. తర్వాత ఇంకా పాతాళ గంగ వెళ్దామని చెప్పి ప్రోగ్రాం పెట్టుకున్నాము. సరే అక్కడికైతే స్టార్ట్ అయ్యి అక్కడ ఆగుదామని చెప్పని వెళ్ళాము. అయితే ఏమైందంటే చాలా ఇబ్బంది పడిపోయాము. అంటే అక్కడే లేట్ అయిపోయింది మాకు. మేమైతే పదింటికల్లా మేము రీచ్ అయిపోయాము శ్రీశైలం. తొమ్మిదిన్నర పదింటికల్లా దారిలోనే టిఫిన్ కూడా చేసేసాము. మార్నింగ్ ఎలాగో హారతి తీసేసుకున్నారు కదా, ఇంకా టిఫిన్ అయితే చేసేసిన తర్వాతే మళ్ళీ లేట్ అయిపోయిద్ది దర్శనం, ఒత్తులు వెలిగించుకొని దర్శనం చేసుకునేసరికి మధ్యాహ్నం అయిపోద్దేమో అన్నట్టుగా, కార్తీక మాసం కదా ఖాళీ ఉండదు, ఎంత టికెట్ దర్శనానికి వెళ్ళినా సరే ఖాళీ ఉండదు అన్నట్టుగా మేము లెక్కేసుకొని టిఫిన్ అయితే చేసేసాము వచ్చే దారిలోనే. ఇంకా పాతాళ గంగకి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మా తిప్పలు ఇన్ని అన్నీ కాదు, అసలు రోప్వే ఎక్కుదామని చెప్పని వెళ్ళాము. ఎందుకంటే అన్ని మెట్లు మా వల్ల కాదు. నాకు ఇది రెండోసారి మేము సంవత్సరం సంవత్సరం శ్రీశైలం వెళ్తాం, కానీ పాతాళ గంగకి వెళ్ళటం మట్టికి ఇది రెండోసారి. మా పెద్ద అబ్బాయి మూడో సంవత్సరం మూడో సంవత్సరం కూడా లేదు, మా చిన్న అబ్బాయి పుట్టలేదు అప్పటికి. అప్పుడు ఒకసారి వెళ్ళాము. తర్వాత ఇప్పుడే, అప్పుడు రోప్వే ఉందని మాకు తెలీదు, తెలియక మెట్లు ఎక్కాము, మెట్లు దిగాము. వచ్చిన తర్వాత నాకు నాకు మా అమ్మకి చాలా తేడా చేసింది హెల్త్ పరంగా. తర్వాతే నాకు మా చిన్న అబ్బాయి కడుపులో పడ్డాడు. ఇంకప్పటి నుంచి నాకు పాతాళ గంగ అంటే కొంచెం భయం, అంటే అన్ని మెట్లు ఎక్కాలి దిగాలని. అంటే రోప్వే పెట్టారు, కాకపోతే ఇంకా ఆగాలి చెయ్యాలి అని చెప్పని చూడడం. మెయిన్ మేము వెళ్తాము ఎక్కడికైనా కానీ వెళ్ళాము అంటే అక్కడ మెయిన్ అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటాం, వచ్చేస్తాం. ఇప్పుడు పెద్ద తిరుపతి వెళ్తాం, పెద్ద తిరుపతి వెళ్ళిపోయి దర్శనం చేసుకుంటాము, వచ్చేస్తాం. అలాగా ఇంకా వేరుగా తిరగటం అనేది ఎప్పుడైనా రేరుగా జరిగిద్ది. ఇప్పుడు అలాగే అలాగే మా స్వామి అన్నారు పాతాళగంగ వెళ్ళి స్నానం చేస్తాను వెళ్దాము అని అంటే సరే అని ఇక్కడ చూస్తే క్రౌడ్ ఫుల్గా ఉంది రోప్వే టికెట్లకి. ఇంకేమో ఆంటీ అన్నారు నేను నించుంటాలే అని చెప్పని పాపం లైన్లోకి వెళ్ళారు. అంటే చివ ఇంకా స్టార్టింగ్ నుంచి అయితే ఇంకా బాగా క్రౌడ్ ఉంది. మధ్యలోకి వెళ్ళి పాపం ఏమనలేదు, అక్కడ దూరేరు. అక్కడ ఏమైంది, టికెట్లు ఇచ్చేటప్పుడు టూ అవర్స్ పట్టిద్ది టికెట్లు ఇచ్చిన తర్వాత ఏది ఎక్కటాక అని అనగానే అమ్మ బాబోయ్ వద్దని చెప్పని టూ అవర్స్ ఎక్కడే అయిపోతే ఎలాగా, మనకి ఇంకా దర్శనం అవ్వాలి అని చెప్పని మళ్ళీ మా స్వామికి వచ్చి చెప్పాను నేను ఎలాగని. ఆంటీ చెప్పిన తర్వాత సరే వద్దులే స్వామి వచ్చేసేయండి, మెట్లు దిగిపోవచ్చు, వచ్చేటప్పుడు రోప్వేకి వచ్చేయచ్చానంటే నాకైతే ధైర్యం సరిపోలేదు. దిగటం అంటే దిగిపోతాము, అమ్మో ఎక్కలేము స్వామి నా వల్ల కాదు, కాలు నొప్పులు అని చెప్పానంటే, లేదు లేదు వచ్చేటప్పుడు రోప్వేకి ఎక్కేద్దాంలే వచ్చేసేయండి అని అంటే ఇంకా అలాగే దిగాము. అవి వెళ్ళే దారే మీకు చూపిస్తున్నాను వ్యూ అది. కాళ్ళు అయ్యి కాలుతున్నాయి. తర్వాత చాలా ఇదిగా ఉంది, జనం కూడా బాగా ఉన్నారు, క్రౌడ్. ఆ క్రౌడ్ చూడంగానే నాకు అర్థమైంది దర్శనం ఎప్పుడు అయ్యిద్దో, మనకే ఎంత లేట్ అయ్యిద్దో. అంటే నాకు మా అబ్బాయి ఇంటికాడ ఉన్నాడు కాబట్టి కొంచెం వాడి గురించే, నాకు ఇంటి మాతో పాటు వచ్చి ఉంటే నాకు అంత టెన్షన్ ఉండదు. ఉంటాడు ఒక్కడే, మ్యాక్సిమం ఇద్దరు ఉంటారు. చిన్న ఆయన వచ్చాడు కాబట్టి ఆయన ఒక్కడే కదా అన్నట్టుగా. అంటే ఇప్పుడు జొమాటో స్విగ్గీలు వచ్చిన తర్వాత మనకి ఇబ్బంది లేదు. ఇంకా బుక్ చేసుకుంటాడు, మొబైల్ పెట్టాను ఇంట్లో, బుక్ చేసుకుంటాడు, తింటాడు. ఫుడ్ పరంగా అయితే ఇబ్బంది ఏమీ లేదు. కానీ కాకపోతే హాలిడే ఒక్కరోజే కదా, పిల్లోడు ఒక్కడే ఉన్నాడని తప్ప ఇంకేమీ లేదు. చాలాసేపు బతిమిలాడాం వచ్చేస్తాను తల్లి తొందరగానే అని. మా స్వామి అయితే మూడింటికల్లా ఇంటికాడ ఉంటావు, నువ్వు చదువుకోవచ్చు వచ్చిన తర్వాత అంటే, నేను రాను అని చెప్పి అన్నాడు. ఇంకా సరేలే వద్దులే ఒక్కరోజు రెస్ట్ తీసుకొనిలే, మళ్ళీ వారం అంతా వెళ్ళాలి కదా కాలేజీకి అన్నట్టుగా నేను వదిలేసాను, ఇంకేం అడగలేదు. ఇంకా అయితే పాతాళగంగ దగ్గరికి అయితే వచ్చేసాము. స్వామి అయితే స్నానానికి వెళ్ళారు. మేమైతే కాళ్ళు కడుక్కొని కొంచెం తల మీద నీళ్ళు చల్లుకున్నాం. అంటే మా చిన్న అబ్బాయి చేశాడు. మా ఊరిని బీచ్లకు కానీ ఇలా నదులకు కానీ తీసుకొస్తే అస్సలు ఆగడు, వాటర్ చూస్తే చేసేస్తానంటే మరి నీకు బట్టలు తీసుకురాలేదు కదా అంటే, వద్దు అయ్యే బట్టలు వేసుకుంటాను నేను అని చెప్పని బట్టలు మార్చేసుకొని ఇంకా స్నానం అయితే చేసేసాడు వాడు కాడ. సరేలే చేయలే అని చెప్పి అని అన్నాను నేను కూడా. ఇంకా మేమైతే వాళ్ళు చేసి వచ్చిన తర్వాత కాళ్ళు అవి కడుక్కున్నాము, కొంచెం నెత్తి మీద నీళ్ళు చల్లుకున్నాము. ఇంకా దీపాలు అయితే ఏం వదలలే వదలలేదులేండి అక్కడేమి. మామూలు దండం పెట్టుకున్నాను. వ్యూ చూపిస్తున్నాను, ఎంత బాగుందో చూడండి, అసలు చాలా బాగుంది. ఇంకా నా వీడియో క్లారిటీ ఉందో లేదో అది మీరే చెప్పాలి, నాకైతే కామెంట్ చేయండి. ఇంకా తర్వాత అక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ రోప్వేకి అయితే వచ్చాము. ఇక్కడేమైంది, వచ్చిన తర్వాత టికెట్లు ఇచ్చే దగ్గర ఖాళీగానే ఉంది. ఆల్రెడీ అక్కడేమో టికెట్లు ఇచ్చే దగ్గర కూడా క్రౌడ్ ఉంది, ఇక్కడ టికెట్లు ఇచ్చే దగ్గర అస్సలు జనమే లేరు, కాకపోతే లైన్ ఉంది. టికెట్లు ఇచ్చే ఆయన్ని అడిగాను నేను, ఎంత టైం అయ్యిద్దండి అని అంటే ఒక వన్ అవర్ పట్టిద్దమ్మా లైను అని చెప్పి అన్నారు. ఏది టికెట్లు ఇచ్చిన తర్వాత స్వామితో చెప్తే వద్దులే మళ్ళీ దిగిన కాడి నుంచి మళ్ళీ లెగలేరు పొద్దున్నే మీరు, ఎందుకులే అని చెప్పని అన్నారు. ఇంక నించున్నాము. ఇంకా తర్వాత అయితే రోప్వే ఎక్కేసాము టికెట్లు తీసుకొని. వన్ అవర్ పైనే ఉన్నాము లైన్లో. అయితే లైన్ నడుస్తూ ఉంది. ఇంకా అక్కడే మాకు లేట్ అయిపోయింది, మ్యా వన్ అలాగ అయిపోయినట్టుంది, ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోయింది మాకు అక్కడే పాతాళగంగ దగ్గరే. ఇంకా నలుగురం అయితే ఎక్కేసాము. నాకు ఈ రోప్వే అంటే చాలా భయం అసలు. కైలాసగిరి వెళ్ళినప్పుడు షిరిడీలోన షిరిడీలో ఒకసారి ఎక్కాము, కైలాసగిరిలో రెండు సార్లు ఎక్కాము. ఈ వీడియో పుణ్యమా అంట భయం అనేది లేదు. అయితే నా ముఖంలో తెలుస్తుంది మీకు, నేను మ్యాక్సిమం వీడియో తీసుకుంటానే ఉన్నా, చుట్టూరు సీనరీ అయితే చూడలేదు నేను, నాకు చాలా భయం అసలు.
జెయింట్ వీల్ అవి ఎక్కినా సరే చాలా భయపడతా, ఎక్కను మ్యాక్సిమం, కానీ సరదా ఎక్కాలని. ఎక్కిన తర్వాత భయం వేస్తుంది, ఏంటో గుండె జారినట్టు. కానీ ప్రతీదీ ఎక్కాలి చెయ్యాలన్నది ఆతృత అయితే ఉంటుంది, కానీ అన్నిటికి భయపడతాం. మా స్వామి అదే అంటారు, అన్నీ చేస్తానంటావు కానీ భయపడిపోతావు అని చెప్పని. ఇంకైతే గంట సేపు నించున్నాం, నించున్నంతసేపు పట్టలేదు లైన్లో, పది నిమిషాలు కూడా పట్టలేదు. దాంట్లో ఉన్నది ఒక five minutes five seven minutes ఉండుంటాము, దింపేశారు. అదే అనుకున్నాము, ఎంతసేపు వెయిట్ చేసాము, ఎంత ఒక ఐదు నిమిషాలు కూడా పట్టలేదు మనకే అని చెప్పని. ఇంకైతే దిగైతే మేము ఇంకా కార్ పార్కింగ్ దగ్గరికి వచ్చి కారు ఇంకా పార్క్ చేసి వెళ్దాం అనేసరికి ఇంక ఇక్కడికి వచ్చేసరికి ఇవి ఇలా కార్ల మీద వేస్తారు కదా, మేము అంటే మేమనే కాదు మ్యాక్సిమం శ్రీశైలం వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే వేయించుకుంటారు ఇలాగా. అదొక ఆర్ట్ బాగుంటుంది, బాగా వేస్తారు. ఏంటంటే శ్రీశైలం వెళ్ళాము అన్నట్టు గుర్తుగానో లేకపోతే ఏమో నాకైతే తెలియదు, కానీ ఎప్పుడైతే వేపిస్తాము బళ్ళు మీద వేయించుకుంటారు, వ్యాన్లు ఎలా వెహికల్స్ మీద వేయించుకుంటారు. అయితే లోపలైతే వేసేస్తాము అని చెప్పని అన్నారు. అంటే మేము ఉండంగానే తర్వాత లాక్ వేసుకొని వెళ్ళిపోతారు కదా, నేను బయట వాష్ చేసి బయట వేస్తానని చెప్పి అన్నారు. ఫోర్ ఫిఫ్టీ ఎంతో ఛార్జ్ చేశారు దీనికి. ఎప్పుడైతే త్రీ హండ్రెడ్ అలాగ ఇస్తాం మేము, చాలా ఎక్కువ చెప్పారు, ఇంకా అది ఏం తగ్గించలేదు. సరేలే అని చెప్పని ఇంకా ఇచ్చేసి అయితే మేము వచ్చేసాము. లెక్క ఎప్పుడు దర్శనం చేసుకున్న తర్వాత ఇస్తాము. ఆయన ఏమన్నారంటే మీరు వచ్చేసరికి లేట్ అయిపోద్ది కదండి, మరి నేను భోజనానికి వెళ్ళిపోతాను, మీరు డబ్బు అమౌంట్ ఇచ్చేసేయండి, నేను వేసేసి వెళ్ళిపోతానంటే సరేలే అని చెప్పని మా స్వామి ఇంకా అమౌంట్ ఇచ్చేసారు. ఇంకా వచ్చేసాము, ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. కానీ చాలా బాగా వేస్తారు కదా, ఎంత ఫాస్ట్గా వేస్తున్నారు ఆయన. తర్వాత ఇంకా ఇది గుడి దగ్గర అండి స్టార్టింగ్. ఎప్పుడు అయితే ఇక్కడే వెలిగించుకుంటా నేను ఒత్తులు. ఎండ ఫుల్గా ఉంది, చెప్పులు ఒకటి మేము కారులోనే వదిలేసాము. కార్లు అయితే వాపులు వచ్చేసినాయి మాకు. ఇంత ప్రయాణం చేసి నిద్ర లేక అదేమీ లేదు, కానీ మాకైతే ఆంటీకి కానీ నాకు కానీ కాళ్ళు వాపులు వచ్చేసినాయి, అరికాళ్ళు అంటుకుపోయినాయి. అసలు చాలా ఎండగా ఉంది, మధ్యాహ్నం టైం అయిపోయింది కదా. ఇంకా స్టార్టింగ్ అయితే ముందు దర్శనానికి వెళ్ళిపోయాం మేము, తర్వాత ఒత్తులు వెలిగించుకోవచ్చు అని చెప్పని దర్శనానికి అయితే వెళ్ళిపోయి, అయితే దర్శనం అయితే ఎంతోసేపు టైం పట్టలేదు. వన్ ఫిఫ్టీకి వెళ్ళాం మేము టికెట్. చాలా బాగా అయ్యింది దర్శనం. తర్వాత తొందరగా కూడా అయిపోయింది. కార్తీక మాసంలో మొన్న అమరావతి వెళ్ళినప్పుడు అలాగే తొందరగా అయ్యింది, ఇప్పుడు కూడా అలాగే అయిపోయింది తొందరగా. అదే అనుకున్నాము, చాలా నిన్ లేట్ అయిందన్న ఇది మర్చిపోయాము దాన్ని చూసేసరికి. అలాగే అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాము. తర్వాత ఇంకా దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత కారు మీద మొత్తం వీడియో చూసాను, చూ తీసాను చూసారా ఎంత బాగా వేసారో. తర్వాత ఇంకా వచ్చేస్తున్నంటే సాక్షి గణపతి గుడి దగ్గర కూడా ఆగాము, అక్కడ కూడా దర్శనం చేసుకున్నాం. ఇంకా అక్కడ వీడియో అయితే తీయలేదు. అప్పుడు ఏమైందంటే నా కాలుకి గాజు పెంకి గుచ్చుకుని చిన్నది, ఇంకా ఆ బాధలో ఉండి వీడియో తీయలేదు నేను. ఇంకా తర్వాత గణప అక్కడ కూడా దర్శనం చేసుకొని, మనం ఎప్పుడైనా కానీ శ్రీశైలం వచ్చినప్పుడు కంపల్సరీ సాక్షి గణపతిని దర్శనం చేసుకోవాలి. తండ్రే తండ్రికి చెప్తారంట పలానా వచ్చారు వాళ్ళ కోరిక ఇది అని. అందుకే మీరు గమనించారో లేదో ఆయన చేతిలో బుక్కు పెన్ను అయితే ఉంటుంది. ఆయన మనం వచ్చామని ఆయనే సాక్ష్యం. మనం శ్రీశైలం వచ్చి శ్రీవయ్యని దర్శనం చేసుకున్నాం మల్లికార్జున స్వామిని అని చెప్పని ఆయనే సాక్ష్యం. తర్వాత ఇంకొచ్చేస్తుంటే ఇక్కడ ఆంటీ ఏమో రాళ్ళు పెడతా అయ్యా ఇల్లు కట్టుకుంటారంట కదా, నేను చాలా చోట్ల విన్నాను, ఆపు స్వామి నేను పెడతానంటే మా స్వామి ఆంటీ మా చిన్న అబ్బాయి అందరం మూడు ఫ్లోర్లు నాలుగు ఫ్లోర్లు అన్నట్టు ఐదారు రాళ్ళు పెట్టారు. ఇంకా వచ్చి అది అయిపోయిన తర్వాత వచ్చేటప్పుడు ఇంకా ఆరైపోయింది అక్కడే కొండ దిగేసరికి. స్వామి అయితే హారతి తీసేసుకుంటాను, మళ్ళీ ఏ టైం అయిద్దో టిఫిన్ అయి చెయ్యాలి కదా, ఆల్రెడీ మధ్యాహ్నం దర్శనం అయిన తర్వాత భోజనం చేసాం ఒత్తిలో వెలిగించుకున్న తర్వాత. ఇంకా అక్కడ అయ్యప్ప స్వామి గుళ్ళో హారతి తీసేసుకున్నారు. ఇంకా నైట్ అయితే వచ్చేసరికి కరెక్ట్గా లెవెన్ అయ్యిందండి. మా పెద్ద అబ్బాయి పడుకుండిపోయాడు. అంటే చెప్పాము ఫోన్ చేసి ఎయిట్ థర్టీకి అలాగా ఏమన్నా ఆర్డర్ పెట్టుకొని తినేసానా, మేము వచ్చేసరికి టెన్ థర్టీ లెవెన్ అయ్యిద్దేమో అని చెప్పి అన్నా. సరేనమ్మా అన్నాడు. ఇంకా మేము వచ్చేసరికి లెవెన్ అయ్యిందండి. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. లాస్ట్లో ఫోటోలు యాడ్ చేశాను, చూసేసేయండి.